వాయుగుండం ప్రభావంతో రాష్ట్రంలో కురిసిన భారీ వర్షాలు తీవ్ర నష్టం మిగిల్చాయి. ప్రకృతి విలయంతో సర్వస్వం కోల్పోయిన వారు ఎందరో. ఒకరిది గూడు అయితే మరొకరిది ఆరుగాలం శ్రమించి పండించిన పంట. ఇలా ఒకటా రెండా భారీ వరదతో గంటల వ్యవధిలోనే సర్వస్వం కోల్పోయిన పరిస్థితి. వర్షం తగ్గుముఖం పట్టడంతో ముంపు ప్రాంతాల బాట పట్టారు అధికారులు. క్షేత్రస్థాయిలో పరిశీలిస్తూ ఎంత నష్టం వాటిల్లిందో ఆరా తీస్తున్నారు.
జోరు వానలకి సూర్యాపేట జిల్లా వ్యాప్తంగా అపార నష్టం వాటిల్లింది. ఈసారి వరదల వల్ల జరిగిన నష్టం ఎప్పుడూ జరగలేదని జిల్లావాసులు వాపోతున్నారు. వానలు తగ్గుముఖం పట్టడంతో నష్టాన్ని లెక్కించే పనిలో అధికారులు నిమగ్నమయ్యారు. సుమారు ఇరవై ఏడు వేల ఎకరాల్లో పంట నష్టం జరిగింది. జిల్లా వ్యాప్తంగా పదిహేను చోట్ల చెరువులు, ఆరు చోట్ల కాల్వల కట్టలు తెగిపోవడంతో వేల ఎకరాల్లో పంటలు నీట మునిగాయి. మొత్తం పదకొండు చోట్ల రహదారులు ధ్వంసమయ్యాయి. పదహారు ప్రాంతాల్లో రహదారులపై నుంచి వర్షం నీరు ప్రవహించడంతో పాక్షికంగా దెబ్బతిన్నాయి. వాటి తాత్కాలిక మరమ్మతులకు తొంభై రెండు పాయింట్ ఐదు సున్నా లక్షలు, శాశ్వత మరమ్మతులకు ఇరవై రెండు పాయింట్ ఎనిమిది సున్నా కోట్లు అవసరమవుతాయని అధికారులు అంచనా వేశారు. కోదాడ మండలంలో తొగర్రాయి, కూచిపూడి వరద బాధల నుంచి ఇంకా తేరుకోలేకపోతున్నాయి. గ్రామాల్లో పదిహేనుకు పైగా ఇళ్లు కూలిపోగా మరో పదిహేను ఇళ్లు పాక్షికంగా దెబ్బతిన్నాయి. నాలుగు గేదెలు, ఇరవై గొర్రెలు వరదల్లో కొట్టుకుపోయి మృత్యువాత పడ్డాయి. వరద తాకిడికి ఇంట్లో వస్తువులు చెల్లాచెదురై కట్టుబట్టలే మిగిలాయి. తినడానికి తిండి లేక, ఉండడానికి ఇళ్లు లేక నానా అవస్థలు పడుతున్నారు గ్రామస్తులు. ప్రభుత్వమే స్పందించి అన్ని విధాలా ఆదుకోవాలంటూ బాధితులు కన్నీటి పర్యంతమయ్యారు.
అయితే ఐదు ఎకరాల పొలం వరేసాం, మొత్తం కొట్టకపోయింది.
రెండు ఎకరాలన్నర కొట్టపోయింది సార్. అయితే మొత్తం ఏమి లేదు, మేటలు పెట్టి అంత ఆగమైపోయింది. అప్పులు తెచ్చినాం సార్, అప్పులన్నీ తెచ్చి పెట్టిన వల్ల ఏమన్నా లేదు. మొత్తం నాటేయడానికి కూడా అవకాశం లేదు సార్. అసలు ఆడ గెట్టు ఎవరిది ఎక్కడది కూడా తెలవట్లేదు సార్. మాకు అంత ఘోరంగా ఉంది సార్. మాకు మాకు న్యాయం కావాలి సార్.
ఇల్లు అయితే లేదు, బియ్యం పోయినాయి, వడ్లు పోయినాయి, ఏమీ లేదు. కనీసానికి ఉప్పు కారం కూడా లేకుండా పోయింది పరిస్థితి, అంత దారుణంగా అయిపోయింది. కనీసానికి ఒక పూట అన్నం పెట్టిన చాలు, మాకేమొద్దు.
నా ముసలోడు నేను గంత ఊళ్ళో ఇక్కడ అన్నాలు భోజనాలు పెడతారు, అడక్కొచ్చుకుంటున్నాం, తింటున్నాం. ఒక చెద్దరు లేదు కట్టుకోవటానికి, బట్ట లేదు, ఏది లేదు.
ఇల్లు మొత్తం మొత్తం లేచిపోయింది సార్, ఏం లేదు. కట్టుగుడ్డలతో మేము మేమే బతుకుతామో బతకమో అన్నట్టుగా ఉంది.
గండిపడి పనుకుని మా వాళ్ళు వచ్చి జీవాలు అంటారు, ఏం ముట్టుకోవాలి మేము వల్ల అన్ని పోయినాయి. నూనె ప్యాకెట్లు, కారం డబ్బా అన్ని గుడ్డలతో తోదపోయినాయి సార్. మాకు ఆ చెరువు గండి పడబట్టి మేము కొంత జీవాలు బతికి మేము బతికే పరిస్థితి లేదు.
వినటానికి మేము ఇల్లు లేదు, మా పిల్లగాడికి బాగలేక మేము హాస్పిటల్ పోయినాం, మాకు లక్ష రూపాయలు ఖర్చు అయినాయి, మాకేది లేదు, తినటానికి కూడా ఏమీ లేదు సార్. అందరూ కలిసి మమ్మల్ని ఆదుకోమని మేము వేడుకుంటున్నాం.
తినటానికి బువ్వలేక వానలు వచ్చి వరదలు వచ్చి కొట్టుకొని పోయే వాళ్ళమండి మేము. మాకు ఉండటానికి ఇల్లు లేదు, సట్లు లేవు, కట్టుకున్న బట్టలు లేవు, ఏమీ లేవు, అన్ని కొట్టుకొని పోయినాయండి. మమ్మల్ని ఎవరు పట్టించుకోవట్లే ప్రభుత్వం. మా ఊరోళ్ళు మూడు రోజుల తర్వాత నీళ్లు లేవు బోలేవు అని ఏడుతుంటే మా ఊరోళ్ళు తలకు ముద్ద తిని రోడ్ల మీద ఉంటున్నామండి, గ్రామ పంచాయతీలు పండుకుంటున్నాం మేము.
కరీంనగర్ జిల్లా రాగంపేటలోని పందివాగు వరదతో సమీప గ్రామాలు జలదిగ్బంధంలో చిక్కుకుంటున్నాయి. భారీ వర్షాలు కురిసిన ప్రతిసారి రాగంపేట, రేవెల్లే, పెద్దకుర్మపల్లి, దేశాయిపేట గ్రామాల ప్రజలు బయటికి వెళ్లలేని పరిస్థితి. చొప్పదండి, రామడుగు మండలాల్లోని పది గ్రామాల వరద పందివాగులోకి చేరుతోంది. వరద ఉధృతికి లోతట్టు ప్రాంత ప్రజలు బిక్కుబిక్కుమంటూ కాలం గడుపుతున్నారు. ఎప్పుడు వర్షాలు వచ్చినా ఇదే పరిస్థితిని హైలెవెల్ వంతెన నిర్మించాలని స్థానిక ప్రజలు కోరుతున్నారు.
ఇక బ్రిడ్జి వానకు వరదలు బాగా వస్తాయి. ఆనకాలం వచ్చిందంటే దాటరాదు, ఎటు పోరాదు. ఇట్లా పోదామన్నా బండ్లు జారుడే, కినాల పనులు చొప్పదండికి పోదామన్నా కూడా అనంగా జారుడే.
పందాగు వరద వచ్చినప్పుడు ఐదు రోజులు పందాగు అన్నది వరద పోకుండా దాటనీయకుండా ఉన్నది. ఆటోలు ఇటు వచ్చులేదు, ఇటోలు అటు పోవులేదు. మాకు ఇబ్బంది. ఆటో నడుపుతాం మేము, ఆటో కూడా దాటు లేదు. ఘోరమైన పరిస్థితి మాది.
ఒక ఐదు రోజుల వరద పోయింది, దాటనీయాలి. ఎటు అటే అయిపోయారు. ఇటు గ్రామాలు ఉన్నాయి, రేవెల్లే, కురంపల్లె, చిటలపల్లి, ఇట్లా మళ్ళీ గుట్టపొంటి పోడైతే అటు బురద ఉన్నది. ఈ రోడ్డు మాకు వర్షం కొట్టినప్పుడల్లా ఇదే ఇబ్బంది.
అందాక ఎప్పుడు ఆట ఇట్టే చేస్తుంది. రెండు మూడు రోజులు ఊకే దాటత్తలేదు, ఎటు వాళ్ళు అటే ఉంటుర్రు. బాగా వరద వస్తుంది. దాన్ని శ్రద్ధ తీసుకోవాలి, మీరు తీసుకొని ఏదైనా ఒకటి చేయాలి.
భారీ వర్షానికి సంగారెడ్డి నియోజకవర్గంలోని పలు చెరువులు, కుంటలు అలుగులు పారాయి. రోడ్లన్నీ జలమయమయ్యాయి. అండర్ డ్రైనేజీ సమస్య ఉండడంతో పలుచోట్ల ప్రధాన రహదారుల్లో నీరు నిలిచి ఇబ్బందికరంగా మారింది. అంతర్గత రోడ్లలో నీరు నిలిచి ప్రయాణాలకు ఇబ్బందిగా మారింది. మెదక్ జిల్లా ప్రసిద్ధ పుణ్యక్షేత్రం ఏడుపాయల వనదుర్గమ్మ ఆలయం వారం రోజులుగా జలదిగ్బంధంలోనే ఉంది. సింగూరు నుంచి నీటిని విడుదల చేయడంతో ఆలయ సమీపంలో నుంచి వరద పొంగి పొర్లుతోంది.